హలో అందరికీ, నేను మీ ఐశ్వర్య, PRUDHVI RAJ TERRACE GARDEN నుండి. మా ఇంటికి వచ్చాను, వెజిటేబుల్స్ ఉంటే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి సొరకాయ, ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇది చిన్న సొరకాయ, ప్రజెంట్ ఇవి కట్ చేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఇంకో సొరకాయ ఉంది, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇదిగోండి ఇక్కడ క్యాలీఫ్లవర్ ఉంది, చూడండి ఎంత తాజాగా ఉందో. ఇదిగోండి క్యాలీఫ్లవరు. యాక్చువల్లీ ఆర్గానిక్ పద్ధతిలో ఇంత బాగా పండడం అనేది ఎక్కడా జరగదు. మామూలు కూలర్ టబ్బులో చూడండి, వేస్ట్ కూలర్ టబ్బులో మా అమ్మ ఇలా పండించింది, మంచిగా వచ్చింది. ఇది 1 కిలో వరకు ఉండొచ్చండి.
ఇరుసు ఇరుసు ఇట్లా.
ఇదిగోండి ఆర్గానిక్ పద్ధతిలో పండించిన క్యాలీఫ్లవర్. ఇది మామూలు కూలర్ టబ్బులో వచ్చిందండి ఇంత. ఎవరైనా టెర్రస్ గార్డెన్లో ఇలా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ టమాటాలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంట్లో పండించిన టమాటాలకి మార్కెట్లో పండించిన టమాటాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇవి 1 మంత్ అయినా అసలు పాడు కావండి, మార్కెట్లో తీసుకొచ్చినవి వెంటనే పాడైపోతాయి. ఇదిగోండి ఇక్కడ టబ్బులో మామిడి అల్లం పండించింది మా మమ్మీ. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఇది మ్యాంగో ఫ్లేవర్తో ఉంటుందండి, మన అల్లమే, హెల్త్కి చాలా మంచిది ఇది. ఇదిగోండి ఈ టబ్బులో మా మమ్మీ మామిడి అల్లం పండించింది. సో ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది కొంచెం మ్యాంగో ఫ్లేవర్లో స్మెల్ వస్తూ ఉంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మామూలు కూలర్ టబ్లోనే ఇది కూడా పెట్టి పండించాము. చూడండి నేను హార్వెస్ట్ చేస్తా ఎంత పండించాము.
అగో అటు చూడు, ఇగో ఇక్కడ పెద్ద దుంపు ఉంది, తో చిన్నగా చిన్నగా ఇరుగొట్టావు సైడ్ నుంచి. ఆమెకు తీయడం రావట్లేదండి, చూపిస్తాను.
మొత్తం రూట్సే ఉన్నాయి,
ఏముండవు రూట్స్, మొత్తం అలాగే ఉంటుంది.
ఆహా, దాంట్లో అంత కొంచెం దాంట్లో కూడా.
సరే తీ.
ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి, పెద్ద పెద్ద కొమ్ములు.
ఏముందో
ఇదిగోండి
ఇంకా ఇది.
ఓకే, ఇదిగోండి మామిడి అల్లం హాఫ్ కిలోకి పైగా వచ్చింది. దగ్గర దగ్గర కిలో వరకు ఉంటుంది అనుకుంటా. చూడండి, మామూలు కూలర్ టబ్లో పెడితే ఇలా వచ్చింది.
ఇది వరకు చాలా తీశానండి, అది కాక ఇప్పుడు వచ్చిన అల్లం అండి, 2 మొక్కలకు వచ్చిన అల్లం.
మెంతుకూర
ఇక్కడ అంత మెంతుకూర అండి. చూసారా మెంతుకూర ఎలా వచ్చిందో ఈ టబ్లో. దీంట్లో టమాటా మొక్కలు పెట్టాను. టమాటా మొక్కలు చూడండి చాలా బాగా వచ్చాయి. మెంతుకూర పోసి టమాటా మొక్కలు పెట్టి చుట్టూ మెంతుకూర జల్లానండి, మెంతులు జల్లాను, ఇలా వచ్చింది. ఇదంతా హార్వెస్ట్ చేసుకుందాం.
వేసాను.
అంత పొడి కట్ చేస్తావా? చూడండి ఇదంతా తోటకూర మెంతుకూర. ఇట్లా మనం చిన్న ఆకుల మీద తీసుకుంటేనే న్యూట్రిషన్ అనేది బాగా వస్తుందండి. న్యూట్రిషన్ వాల్యూస్ బాగుంటాయి కాబట్టి మనం ఈ చిన్న ఆకుల మీదనే కట్ చేసుకోవాలి. ఈ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్ద ఆకులతోటి మనకు బయట మార్కెట్లో కొనుక్కొచ్చేవి ఉంటాయి కదండి. బయట మార్కెట్లో కొనుక్కొచ్చేది ఎంత బాగా రాదు. మెంతులు కూడా మనం బయట మార్కెట్లో ఎప్పుడైనా మెంతులు కొనుక్కొచ్చుకోవద్దండి. సీడ్ మెంతులు అని ఉంటాయి, ఆ సీడ్ మెంతులతోటే మనం వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడే ఆకు కూడా పడిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
రేపు వెళ్ళి
ఇక్కడ కొన్ని నాటు దొండకాయలు ఉన్నాయండి. సాంబార్ల కన్నా అయితే ఏం కట్ చేస్తున్నా. తీగ ఎండిపోయినా చిగురు వచ్చి కాయలు వస్తున్నాయండి దొండకాయలు. ఇప్పుడు సీజన్ అండి దొండకాయలకు. మన దగ్గర గుజరాత్ పెన్సిల్ దొండ మొక్కలు కూడా ఉన్నాయండి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు గుజరాత్ పెన్సిల్ దొండ మొక్కలు. ఇక్కడ నాటు కొత్తిమీర అండి, మంచి సువాసన వస్తుందండి ఈ నాటు కొత్తిమీర. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. నాటు కొత్తిమీర చూసారా ఎంత మంచి సువాసన వస్తుందో, కోస్తుంటేనే మంచి సువాసన వస్తుందండి. ఇది చూడండి ఇక్కడ కూడా ఉంది చూసారా నాటు కొత్తిమీర ఎలా వచ్చిందో. కేరళ కొబ్బరి బొండాలండి మా పెరట్లో ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ వాటర్ అయితే చాలా స్వీట్ అండి. ఈ కాయలు కూడా మనకు చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ మార్కెట్లో తక్కువ కనిపిస్తాయండి ఇవి. కేరళ కొబ్బరి బొండం మనకు నీళ్ళు అయితే మస్తు స్వీట్ ఉంటాయి, కొబ్బరి కూడా మస్తు స్వీట్ అండి. ఇవి కూడా కొన్ని కట్ చేసుకుందాం.
ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. మామిడల్లం, క్యాలీఫ్లవర్, మెంతుకూర, కొత్తిమీర, దొండకాయలు, టమాటా, కొబ్బరి బొండం, సొరకాయలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.